నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారాలు. ఈ స్క్రీన్ మీద కనబడుతున్న ఉత్తరేణి ఆకులు చూశారండి. ఇవి మరుగుమందు తయారీలో చాలా ఉపయోగపడతాయి, చాలా కీలకమైనవి కూడా. పక్కన లిక్విడ్ని చూశారండి. ఈ యొక్క లిక్విడ్ను బట్టలకు కానీ, చెప్పులకు కానీ, వంటికి కానీ, తలకు కానీ ఏదో ఒక భాగాన పూసే మరుగుమందండి. ఇది మీకు కావాలంటే కొరియర్ ద్వారా పంపిస్తాను. దీనివల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదన్నమాట. ఈ యొక్క మరుగుమందు మరి పూస్తే కనబడినటువంటి మరుగుమందు చూశారండి, కనబడడం లేదు. దీనివల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదండి. ఇది కొద్దిగా అంటించిన చాలండి. మనం ఎవరికైతే మనం ఈ యొక్క మరుగుమందును అంటిస్తామో వాళ్ళకి గనక పెట్టినట్లయితే వాళ్ళు మన చెప్పు చేతలకు వస్తారు, మనం చెప్పిందే వింటారు, మనం చెప్పిన మాట వేదమవుతుంది. ఇక మన చుట్టూ కుక్కలాగా తిరుగుతారనమాట. అదేవిధంగా నాకు చాలామంది చెప్పారు, గురుగారు నేను ఈ యొక్క మందును అక్కడ తీసుకొని ఇక్కడ తీసుకొని చాలా చోట్ల తీసుకొని చాలా చోట్ల మోసపోయాం గురుగారు, అలసిపోయాం, నష్టపోయాం అని చాలామంది చెప్తున్నారండి. మరి మీ దగ్గర తీసుకుంటే పని అవుతుందని గురుగారు చాలామంది చెప్తున్నారు. నేను 100కు 100% గ్యారంటీ ఇస్తానండి, 100కు 100% గ్యారంటీతో ఇస్తానన్నమాట. అదేవిధంగా చాలా సంవత్సరాల నుంచి విడిపోయిన భార్యాభర్తలకు కానీ, పిల్లలకు కానీ, ప్రేమికులకు కానీ, అత్తమామలకు కానీ, అన్నదమ్ములకు కానీ ఎవరైనా సరే సంవత్సరాల నుంచి విడిపోయినట్లయితే వారికి నేను వశీకరణ పూజ, అఘోర పూజలు చేసి కేవలం 7 రోజుల్లో మీ వశమయ్యేటట్లు చేస్తానండి. మొదటిసారిగా మా యొక్క ఛానల్ చూస్తున్నట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ తప్పకుండా.